హలో అండి, నమస్తే. వినాయకుడికి ఎంతో ప్రీతికరమైన బియ్యపు రవ్వ ఉండ్రాలు చేస్తున్నానండి. అవి ఇప్పుడు మీకు ఎలా చేయాలో చూపిస్తాను. 1 కప్ బియ్యం తీసుకున్నానండి. ఇవి నైటే ఒక రోజు ముందు కడిగి ఆరబోసుకోవాలండి. శనగపప్పు ఒక పావు కప్ తీసుకున్నానండి. రవ్వ 1 కప్ కదా, పావు కప్పు శనగపప్పు తీసుకోవాలండి. ఇది బాగా కడిగి నాననివ్వాలండి ఒక అర్ధగంట. శనగపప్పు నానే వరకు నేను మిక్సీ పట్టుకుంటానండి రవ్వలాగా. చూడండి, ఈ విధంగా రవ్వ పట్టుకోండి. మరీ మెత్తగా పట్టొద్దు, మరీ పలుకు పలుకుగా ఉండకూడదండి. మీడియం సైజులో పట్టుకోవాలి. నార్మల్ బియ్యం కూడా చేసుకోవచ్చండి, కడిగి ఆరబోయాలని ఏం లేదు. ఒక కప్పు రవ్వకి 2 కప్స్ వాటర్ తీసుకున్నానండి. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి, కొద్దిగా సాల్ట్ వేసుకోవాలండి. 1 స్పూన్ వేసాను జీలకర్ర. చూడండి, లైట్గా ఇలా తుంపితే తునిగిపోవాలన్నమాట. ఈ విధంగా ఉడికేటట్టు ఉంచుకొని తర్వాత ఈ మసులుతున్న నీళ్ళల్లో రవ్వ కూడా పోసుకుంటూ కలుపుకోవాలండి. చూసి వేసుకోండి రవ్వని. ఇలా కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా చూసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా నెయ్యి వేసుకోవాలండి. నెయ్యి వేసుకోవడం వల్ల టేస్ట్ వస్తుంది, ఇంకా ప్రసాదం ఫ్లేవర్ కూడా మంచిగా తెలుస్తుందండి. ఇలా గట్టిపడే వరకు తిప్పుతూ ఉండాలి. ఇప్పుడు పడే వర్షాల వల్ల చాలామంది బాధపడుతున్నారు కదండి, దాని నుంచి వాళ్ళు త్వరగా కోలుకోవాలని ఆ దేవుణ్ణి ప్రార్థిద్దామండి. మీరు కూడా వినాయకుడిని ప్రార్థించండి. చూడండి, ఇప్పుడు దీన్ని పొడి పొడిగా అయ్యే వరకు తిప్పుకుంటాను. చేయి పెట్టకండి, ఎమ్మటే కాలుతుంది, వేడిగా ఉంటుంది కదా, అందుకని గంట తిప్పుకోవాలండి. కొంచెం చల్లగా అయిన తర్వాత ఒక గిన్నెలో వాటర్ తీసుకొని చేయి తడుపుకుంటూ కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్న ఉండ్రాళ్ళలాగా చేసుకోవాలండి. ఒక కప్పు రవ్వకి 15 ఉండ్రాళ్ళు వస్తాయండి. అది ప్రసాదంగా అయితే సరిపోతుంది కదా. మీకు ఎక్కువ క్వాంటిటీ కావాలంటే ఎక్కువ తీసుకోండి. ఇప్పుడు నేను ఉండ్రాళ్ళు చేసుకుంటాను. అన్నీ ఒకటే సైజులో చేసుకోవాలండి. మీకు నచ్చిన షేప్స్ ఏమైనా కావాలంటే అలా కూడా చేసుకోవచ్చండి. ఉండ్రాళ్ళు కాబట్టి రౌండ్గా ఉంటేనే బాగుంటుంది. నేను అన్నీ రౌండ్గానే చేశాను. ఈ వినాయక చవితికి మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ప్లీజ్ సపోర్ట్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, పాత వాళ్ళైతే లైక్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దండి ప్లీజ్. ఇవన్నీ ఉండ్రాళ్ళు చేసుకున్నాను కదండి, ఇవన్నీ ఒక గిన్నెలోకి తీసుకున్నాను. ఇప్పుడు ఆవిరి మీద ఉడికించుకోవాలండి వీటిని. ఒక గిన్నెలో నీళ్ళు పోసుకొని గిన్నెలో పెట్టుకొని అన్నీ ఆవిరి మీద ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టుకోవాలి.
ఉడికినాయేమో చూద్దామండి. ఉడికినాయండి. మనం ఇడ్లీ ప్లేట్లో కూడా పెట్టుకొని ఉడికించుకోవచ్చండి. చూడండి, ఈ విధంగా ఉడికిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసుకొని ఇంకా దేవుడికి నైవేద్యం పెట్టుకోండి. అంతేనండి, చాలా ఈజీ అండి చేయడం కూడా, అంత కష్టమేం కాదు. ఉండ్రాళ్ళు రెడీ అయ్యాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching.